Purnima Prints Ashadham sale flat thirty to sixty percent discount. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక చీర ఉచితం.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ప్రస్తుతం నాతో పాటు ఆయుర్వేద ఫిజిషియన్ డాక్టర్ మాధవి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి శిలాజిత్ గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే.
ముందుగా మాకు శిలాజిత్ అంటే ఏంటి, అది ఓ మనిషి ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడుతుందో చెప్పండి.
శిలాజితు అనేది మనకి శిల అంటే రాక్, జిత్ అంటే దాని నుంచి వచ్చే ఎక్సుడేట్. శిలాజిత్ అంటే మనకి రాళ్ల నుండి వచ్చే ఎక్సుడేట్ని శిలాజితు అంటాం. ఇది మెయిన్గా హిమాలయన్ రీజియన్లో ఉన్న రాక్స్ నుంచి వస్తూ ఉంటుంది. సో దీన్ని ప్యూరిఫై చేసి దాన్ని మనం వాడతాము మెడిసిన్గా. సో దీని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
డాక్టర్ గారు, శిలాజిత్ అనేది ఓ మనిషి శారీరక మానసిక ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడుతుంది?
శిలాజిత్ అనేది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. అంటే మన ఇమ్యూనిటీ పవర్ని బాగా బూస్టప్ చేస్తుంది. అదేవిధంగా మెంటల్ హెల్త్, మెంటల్ స్టెబిలిటీ మనకి ఇస్తుంది. సో ఇది రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మనకి ఫిజికల్ హెల్తే కాకుండా మెంటల్ హెల్త్ కూడా బాగా ఇంప్రూవ్ చేస్తుంది.
డాక్టర్ గారు, శిలాజిత్ వాడితే మగవాళ్లలో లైంగిక సామర్థ్యం పెరుగుతుంది అని విన్నాను, నిజమేనా?
ఈ శిలాజిత్ టెస్టోస్టెరాన్ హార్మోన్ని రెగ్యులేట్ చేయడంలో, స్పర్మ్ మోటిలిటీ, స్పర్మ్ క్వాలిటీని ఇంప్రూవ్ చేయడంలో మనకి బాగా హెల్ప్ఫుల్ అవుతుంది.
డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలో ఆడవాళ్లలో ఎక్కువగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అలాగే ఫెర్టిలిటీ ఇష్యూస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. శిలాజిత్ వాడి ఆ సమస్యలన్నిటికీ చెక్ పెట్టవచ్చా?
ఈ శిలాజిత్ మగవాళ్ళకే కాకుండా ఆడవాళ్ళకు కూడా వాళ్ళ గైనకాలజికల్ ప్రాబ్లమ్స్ ఏమైతే ఉన్నాయో అవన్నీ నార్మల్ చేసుకోవచ్చు. సో దీనివల్ల కలిగే నార్మల్గా మనకి ఆడవాళ్ళలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఉంటుంది. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ నార్మల్ అవ్వాలి అనుకున్న వాళ్ళు శిలాజిత్తును రెగ్యులర్గా వాడచ్చు.
శిలాజిత్ను ఎవరైనా వాడొచ్చా, లేదంటే కొన్ని సమస్యలకి మాత్రమే, కొంతమందికి మాత్రమే దీన్ని మీరు ప్రిస్క్రైబ్ చేస్తారా?
ఈ శిలాజిత్ అనేది యంగ్ ఏజ్ నుంచి టీనేజర్స్ అంటే టీనేజర్స్కి లేకపోతే అడల్ట్స్కి కూడా వాడచ్చు. అదే మనం వృద్ధులకు కూడా వాడచ్చు.
డాక్టర్ గారు, ముడి శిలాజిత్కు అలాగే శుద్ధి చేసిన శిలాజిత్కు మధ్య తేడా ఏముంటుంది? క్వాలిటీ శిలాజిత్ను ఎలా గుర్తించాలి మనం?
శిలాజిత్ అనేది మనం ముందుగా అనుకున్నాం కదా, హిమాలయ రీజియన్లోని దొరుకుతుందని. ఈ హిమాలయ రీజియన్లో మనం చాలామంది అక్కడికి మనం వెళ్ళినప్పుడు ఆ బస్సుల దగ్గరికి తీసుకొచ్చి అమ్మేయడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. ఇది ముడి శిలాజిత్తు, ఇది మంచిది కాదు. దీంట్లో చాలా టాక్సిన్స్ ఉంటాయి. సో ఈ టా ఇలాంటి శిలాజిత్తు తీసుకోవడం వల్ల మనకి మెటాలిక్ పాయిజనింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో ఎప్పుడు మనం ప్రిఫరబుల్గా శిలాజిత్తు అనేది మంచిగా ప్యూరిఫై చేసిన ఫామే మనం తీసుకోవాలి. దీని ప్యూరిఫికేషన్కి చాలా విధాలుగా మనం ప్యూరిఫై చేస్తారు. దీనికి మెయిన్గా త్రిఫలా కషాయం వాడతారు, కౌ యూరిన్ అలాంటివి కూడా వాడి దీన్ని ప్యూరిఫై చేస్తూ ఉంటారు.
సో ఇలా ప్యూరిఫై చేసిన ప్రోడక్ట్ని తీసుకోవడం వల్ల మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. సర్టిఫైడ్ శిలాజిత్ అని చెప్పాను కదా, ఇప్పుడు మనం ఒక ప్రోడక్ట్ చూద్దాము. ఇది మన అమారీ ప్రోడక్ట్. ఈ అమారీ శిలాజిత్ ప్రోడక్ట్ సర్టిఫైడ్ ప్రోడక్ట్. దీంట్లో మీకు ఆ సర్టిఫికేషన్ గురించి కూడా రాసి ఉంటుంది. దీన్ని మనం ఇప్పుడు ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇది సర్టిఫికేషన్. దీంట్లో ఉన్న ప్రోడక్ట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ గురించి, దాని సర్టిఫికేషన్ గురించి దీంట్లో రాసి ఉంటుంది. కావలిస్తే ఒకసారి మీరు చెక్ కూడా చేసుకోవచ్చు. ఈ అమారీ ప్రోడక్ట్లో ఇదిగో శిలాజిత్ అనేది రెజిన్ ఫామ్లో అవైలబుల్ ఉంటుంది. మీరు క్యాప్ నార్మల్గా క్యాప్సూల్స్ అండ్ ఈవెన్ సిరప్ ఫామ్లో కూడా శిలాజిత్ అవైలబుల్ ఉంటుంది. కాకపోతే ఈ రెజిన్ ఫామ్లో తీసుకోవడం వల్ల దీని ఎఫికసీ అనేది ఎక్కువ ఉంటుంది. సో దీనికి మనం ఒక స్పూన్ కూడా ఇస్తూ ఉంటాం. సో దీన్ని ఒక్క స్పూన్ మాత్రమే తీసుకోవాలి. సో అందుకే వీళ్ళు స్పూన్ కూడా ప్రొవైడ్ చేశారు.
డాక్టర్ గారు, శిలాజిత్ ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తారా?
తప్పకుండా. ఈ అమారీ ప్రోడక్ట్ శిలాజిత్ మనకి రెజిన్ ఫామ్లో ఉంటుంది.
ఓ
So this is the best way. ఇది ఒక స్పూన్ కానీ మనం పొద్దున్న సాయంత్రం తీసుకుంటే చాలా మంచిది మనకి హెల్త్కి.
డాక్టర్ గారు, ఈ శిలాజిత్ అనేది పౌడర్గా, గమ్మిగా, క్యాప్సూల్లా కాకుండా ఇలా రెజిన్ ఫామ్లోనే ఎందుకుంది?
ఈ శిలాజిత్ రెజిన్ ఫామ్లోనే మనకి నార్మల్గా అవైలబుల్ ఉంటుంది. మనం ఇప్పుడు గమ్మీస్ అవి తీసుకుంటాం. ఈ గమ్మీస్లో మనకి వచ్చే శిలాజిత్ కన్నా దాంట్లో ఉన్న షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల వేరే ప్రాబ్లమ్స్లో కూడా మనం ల్యాండ్ అప్ అవుతాం. సో దీనికి మనం రెజిన్ ఫామ్లో తీసుకోవడం వల్ల దీని ఎఫికసీ అనేది బాగా ఎక్కువ ఉంటుంది.
మాధవి గారు, శిలాజిత్ అనే దాన్ని వాడడానికి సరైన విధానం ఏంటి? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? రిజల్ట్ ఎప్పటి నుంచి కనిపిస్తుంది మనకి?
మన అమారీ శిలాజిత్లో వాళ్ళు మనకి ఒక స్పూన్ కూడా ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో ఈ స్పూన్లో మనం హాఫ్ స్పూన్ తీసుకోవాలి. ఇది హాఫ్ స్పూన్ మార్నింగ్ ఒకసారి, రాత్రి ఒకసారి తీసుకోవడం వల్ల బెస్ట్ రిజల్ట్స్ కనిపిస్తాయి.
డాక్టర్ గారు, ఇది వాడేటప్పుడు ఏమైనా జాగ్రత్తలు పాటించాలా?
ఈ అమారీ శిలాజిత్ అనేది మనం పొద్దున్న అర స్పూను, సాయంత్రం అర స్పూను తీసుకోవడం వల్ల బెస్ట్ రిజల్ట్స్ కనిపిస్తాయి. దీన్ని మనం గోరువెచ్చని నీటిలో కానీ పాలల్లో కానీ తీసుకుంటే చాలా మంచిది.
శిలాజిత్ వాడుతూ ఉంటే నిద్ర సరిగా పట్టదు అనే అభిప్రాయం కూడా ఉంది, నిజమేనంటారా?
నో, ఇది ఇల్యూషన్. మనకి ఈ శిలాజిత్ వల్ల నిద్ర పట్టదు అన్నది పెద్ద ఇల్యూషన్. ఈ శిలాజిత్ ఇంకా మనకి నిద్ర లేమి సమస్యలకు కూడా అడ్వైస్ చేస్తాము. సో వీటి వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు ఇవన్నీ నార్మల్ అవ్వడం వల్ల మనకి డైలీ యాక్టివిటీస్ స్పీడప్ అవ్వడం వల్ల మంచి నిద్ర కూడా వస్తుంది.
డాక్టర్ గారు, ఈ శిలాజిత్ను ఎన్ని రోజులు, ఎన్ని నెలల పాటు వాడాలి? దీనికి కోర్స్ ఏదైనా ఉంటుందా?
ఈ శిలాజిత్ అనేది అమారీ మంత్లీ కోర్స్లో ఉంటుంది. సో దీన్ని త్రీ మంత్స్ కోర్స్గా మనం తీసుకోవచ్చు. కాకపోతే రెగ్యులర్గా వన్ ఇయర్ వరకు అయితే అడ్వైజబుల్ కాదు. సో త్రీ మంత్స్ కోర్స్ అనేది మనం తీసుకోవచ్చు. దీనివల్ల మనకి మంచి రిజల్ట్స్ ఉంటాయి.
డాక్టర్ గారు, శిలాజిత్ను డెస్ట్రాయర్ ఆఫ్ వీక్నెస్ అని అంటారు. అలాగే అల్జీమర్స్కి కూడా ఇది బాగా ఉపయోగపడుతుందని విన్నాను.
మనకి ఈ శిలాజిత్ అనేది న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్లో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మెయిన్గా ఆయుర్వేదంలో ఏం చెప్తారంటే శ్రోతో అవరోధ హర, అంటే ఎక్కడైతే మనకి బ్లాక్స్ అన్నవి ఉన్నాయో వాటిని డిస్ట్రాయ్ చేస్తుంది కాబట్టి దీన్ని శ్రోతో అవరోధ హర అంటారు. సో శిలాజితు అనేది వేరెవర్ మీకు బ్లాక్స్ ఉన్నవి, whether it is brain, heart and kidney stones, ఇలాంటివన్నీ మీకు పటాపంచర్ చేస్తుంది.
డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలో మగవాళ్ళల్లో ఈ సెక్సువల్ ఇష్యూస్ అనేవి కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళడానికి కూడా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి శిలాజిత్ ఎలా ఉపయోగపడుతుంది?
This is a point to be discussed actually. చాలామంది ఈ ప్రాబ్లంతో ఉన్న ఎవరు డిస్కషన్ చేయరు. సో అలాంటి వాళ్ళకి మన ప్రోడక్ట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అమారి శిలాజిత్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వరకు మనకు ఫల్విక్ యాసిడ్ అనేది ఉంది. Normally fifty to seventy percent fulvic acid ఉన్న శిలాజిత్ బెస్ట్ శిలాజితు అని చెప్తాం. ఈ sixty five percent fulvic acid ఉండటం వల్ల దీనికి టెస్టోస్టిరాన్ హార్మోన్ మంచిగా బూస్టప్ అయ్యి స్పర్మ్ క్వాలిటీ, స్పర్మ్ మొటిలిటీ కూడా బాగా ఇంప్రూవ్ చేస్తుంది. సో దీన్ని మీరు పొద్దున్న సాయంత్రం తీసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి.
ఇటు ఈ శిలాజిత్ అనేది ఒకవైపు మహిళల్లోనేమో ఫెర్టిలిటీ ఇష్యూస్ అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి ఉపయోగపడుతుంది. మగవాళ్ళల్లో చూసినప్పుడు సెక్సువల్ సామర్థ్యాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. అంటే ఫైనల్గా చూసినప్పుడు సంతాన సాఫల్యానికి ఇది ఒక మంచి మెడిసిన్ అంటారా?
ఎగ్జాక్ట్లీ, సంతాన సాఫల్యానికి మన శిలాజిత్ అనేది మంచి ప్రోడక్ట్. మెయిన్గా శిలాజిత్ ఏంటంటే wherever the other products doesn't work, Shilajit works. ఎక్కడైతే మిగతా ప్రోడక్ట్స్ ఏది మెడిసిన్స్ వర్క్ అవ్వదో అక్కడ మన శిలాజిత్ అనేది కంపల్సరీ వర్క్ అవుతుంది and hundred percent best results కనిపిస్తాయి.
శిలాజిత్ అనేది హిమాలయాల నుంచి వస్తుంది అంటే దానికి ఎంత దైవత్వం ఉందో అర్థమవుతూనే ఉంది కదా. పైగా ఇందులో ఎలాంటి కెమికల్స్ వాడరు, అలాగే న్యాచురల్, చాలా ధైర్యంగా నమ్మకంగా దీన్ని మనం వాడొచ్చు.
అవును, ది ఇది న్యాచురల్ అండ్ కెమికల్ ఫ్రీ. ఇది నల్లటి రంగులో మనకి అవైలబుల్ ఉంటుంది. ఇది ఈజీలీ వాటర్లో డిజాల్వ్ అయిపోతుంది.
అవును డాక్టర్ గారు, ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ కల్తీ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు శిలాజిత్ అనేది హిమాలయాల నుంచి వచ్చేది, కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ షాపుల్లో దొరికే ఛాన్స్ చాలా మెడిసిన్కి ఉంది. శిలాజిత్ని మనం ఎలా కనిపెట్టవచ్చు ఇది ఒరిజినల్ అని?
ఈ శిలాజిత్ అనేది మనం ఇప్పుడు షాప్కి వెళ్ళిపోయి తెచ్చేసుకుని తీసేసుకుంటే అది కుదరదు. దీనికి బెస్ట్ రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయంటే ఇది ల్యాబ్ టెస్టెడ్ అయినప్పుడే. మన అమారి ప్రోడక్ట్ ల్యాబ్ టెస్టెడ్ ప్రోడక్ట్. దీంట్లో sixty five percent fulvic acid ఉండటం వల్ల మనకి బెస్ట్ రిజల్ట్స్ కనిపిస్తాయి.
Hundred percent natural chemical free అయిన హిమాలయాల నుంచి వచ్చే శిలాజిత్ గురించి చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you so much doctor గారు.
Thank you.